వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభునామాన్ని మహింపరుస్తాం. మొదటి సమూయేలు 2వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుతున్నాను. యెహోవా యందు నాకు మహాబలము కలిగెను, నీ వలన రక్షణను బట్టి సంతోషించుచున్నాను. దేవునికి మహిమ. అన్న దేవుని సన్నిధిని బట్టి ఆయన చేసిన మేలులన్నిటిని జ్ఞాపకం చేసుకొని అన్న అంటుంది, దేవుని యందు నాకు మహాబలము కలిగెను అంటున్నది. అవును, అన్నా జీవితాన్ని గమనిస్తే తను గర్భము మూయబడిపోయి గొడ్రాలుగా పిలువబడుతున్నప్పుడు మనోవేదనతో దేవుని మందిరానికి వెళ్ళి దేవుని సన్నిధిలో మూలుగుతూ ప్రార్థన చేసినప్పుడు ఏలీ ద్వారా తను ఒక దేవుని యొక్క మాటను తను పొందుకొని వెళ్ళినది. వెళ్ళినప్పుడు దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే మూయబడ్డ ఆమె గర్భాన్ని దేవుడు తెరిచి సమూయేలును దేవుడిచ్చాడు. ఆ యొక్క కార్యం అంతటిని జ్ఞాపకం చేసుకొని హన్నా దేవుని స్తుతిస్తుంది. ఎందుకంటే దేవుని యందు నాకు మహాబలము కలిగెను అంటుంది. దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఆ రోజు అన్న బలహీనరాలైపోయింది, ఇదిగో గర్భము తెరవబడలేదు, కానీ దేవుడిచ్చిన వాక్కు ద్వారా దేవుడు తనకు బలమునిచ్చినప్పుడు ఆమె గర్భము ధరించి కుమారుని కనడం జరిగింది. ఈరోజు నువ్వు ఏ విషయం నీకు బలహీనుడుగా బలహీనరాలుగా ఉండి దేవుని వాక్యాన్ని వింటున్నావేమో, నీ శరీరంలో ఆరోగ్యం లేదేమో, నువ్వు బలహీనరాలుగా ఉన్నావా, కొన్ని పనుల విషయంలో కానివ్వండి, మీ యొక్క హెల్త్ విషయంలో మీరు బలహీనులుగా ఉండి బాధపడుతూ ఉంటే ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎందుకంటే యెహోవా యందు మహాబలం కలిగానంటే. హల్లెలూయా. దేవుని కొరకు నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని కొరకు ఎదురు చూస్తున్న నీకు దేవుడు బలమునిస్తాడు. మెంటల్గా ఇదిగో నీకు దేవుడు బలమును దయచేస్తాడు. శరీరంలో నీకు ఆరోగ్యాన్ని దయచేస్తాడు. నువ్వు బలహీనుడివి, బలహీనరాలు, నీకు నీ వల్ల కాదు, కానీ దేవుని యొక్క మాట నీకు స్వస్థతనిస్తుంది. దేవుని యొక్క మాట నీకు విడుదలనిస్తుంది. అందుకే అన్న అంటుంది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను. బలము కాదండి, మహాబలము కలిగెను. అంటే తనకు తన శరీరంలో తను ఎంత బలము పొందుకుంది చూడండి. ఆ బలహీనరాలుగా గొడ్రాలుగా పిలువబడ్డ హన్నా దేవుడు స్వస్థపరిచాడు. తన గర్భాన్ని తెరిచి తనకు సంతోషాన్ని ఆనందాన్ని దేవుడు ఇచ్చాడు. ఈరోజు నీ శరీరంలో కూడా కొన్ని బలహీనతలను బట్టి, కొంచెం వీక్నెస్ ని బట్టి కొన్నిసార్లు నువ్వు కృంగిపోతూ బాధపడుతూ ఉండొచ్చు. కానీ దేవుని అందు నీకు మహాబలము కలగబోతుంది. ఆ రోజు అన్నా మాట్లాడి ప్రభుని స్తుతించినట్టుగా ఒక రోజు రాబోతుంది. దేవుడు నీ జీవితంలో చేసిన వాటన్నిటిని జ్ఞాపకం చేసుకొని స్తుతించేటట్లుగా దేవుడు నీకు బలమును దయచేయబోతున్నాడు. నువ్వు ఎక్కడైతే నీకంటే బలవంతుని ఎదుట నేను బలహీనుడు అనుకుంటున్నావేమో, కానీ కాదు, దేవుడు నిన్ను వారిని ఎదుర్కోవడానికి, జయించడానికి ఇదిగో దేవుడు నీకు బలమునిచ్చి నిలబెట్టి సహాయపడబోతున్నాడు. కాబట్టి ఈ మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. దేవుడు మీ జీవితంలో అద్భుతం చేయను గాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే ప్రభా శరీరంలో బలహీనలుగా ఉండి బాధపడుతున్నారు, మెంటల్ గా వీక్ అయిపోయారు. అయ్యా ఇదిగో మీరు స్వస్థపరిచే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఎముకలకు నరములకు ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు గనుక ప్రభా నీ యందు మహాబలము కలిగిన అని అన్నా అంటుంది ప్రభా. ఈరోజు నీ బిడ్డలు కూడా ఆ స్వస్థతను విడుదల పొందుకొని నిన్ను స్తుతించే భాగ్యాన్ని దయచేయండి నాయన. ఈ విన్న వాక్యం వారి హృదయంలో భద్రపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.